వరద బాధితులకి గడప వద్దకే సరుకులను అందజేస్తున్న YCP. YS Jagan గారి సూచనతో తొలి దశలో బాధితులకి 1,00,000 పాల ప్యాకెట్లు, 2 లక్షల వాటర్ బాటిల్ అంట. రెండో దశలో 75,000 పాల ప్యాకెట్లు, 1,00,000 వాటర్ బాటిల్స్ అంట. ఇప్పుడు మూడో దశలో 50,000 వరద బాధిత కుటుంబాలకి గడప వద్దకే వెళ్ళి YCP నేతల సరుకులు పంపిణీ అని చెప్పేసి అని ఒక పెద్ద పోస్టర్ రెడీ చేసేసి జగన్మోహన్ రెడ్డి అందరినీ ఆదుకున్నట్టుగా ఒక ఫోటో వేసేసారు అక్కడ. వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి కోటి రూపాయలు విరాళం ప్రకటించినప్పుడు వాళ్ళు చెప్పింది ఏంటంటే, ఆ కోటి రూపాయలు తొలి దశలో అని చెప్పేసి అన్నారు సార్, పైన 1,00,000 పాల ప్యాకెట్లు, 2 లక్షల వాటర్ బాటిల్ అని చెప్పేసి అని దానికి మాత్రమే చెప్పారు. అవి కూడా పంచలే. ఆ కోటి రూపాయలు ఎవరికి ఇవ్వలేదు. ఆ కోటి రూపాయలు నాకు తెలిసి 10% కూడా ఖర్చు పెట్టి ఉంటారు. ఏదో నామకే వాస్తే 4 ఫోటోలు దిగారు, 4 పాల ప్యాకెట్లు ఇచ్చినట్టు, 4 వాటర్ బాటిల్ పంచినట్టు ఫోటోలు దిగారు, సోషల్ మీడియాలో అప్లోడ్ చేసుకున్నారు, అంతవరకే. ఆ కోటి రూపాయలు ఏమైనా అంటే ఎవరికి తెలియదు. ఇంక రెండో దశలో 75,000 పాల ప్యాకెట్లు, 1,00,000 వాటర్ బాటిల్ కూడా సొల్లే. అవి అసలు పంపిణీయే జరగలేదు. ఆ 75,000 పాల ప్యాకెట్లు, ఆ 1,00,000 వాటర్ బాటిల్ పంపిణీ జరగనే జరగలేదు. జరగకుండా లేసేసుకున్నారు ఇక్కడ. ఇప్పుడు మూడో దశలో 50,000 కుటుంబాలకే, వరద బాధిత కుటుంబాలకి గడప వద్దకు వెళ్ళి YCP నేతలు సరుకులు పంపిణీ అంటారు. అది కూడా సొల్లే. మహా అయితే తక్కువ లెక్కైతే 50,000 కాదు, తక్కువ లెక్కైతే ఒక 50 కుటుంబాలు కూడా ఇచ్చుంటారు. కొన్ని కూరగాయలని, కొన్ని బిస్కెట్ ప్యాకెట్లని, కొన్ని సంచులో ఫోటో తీసుకుని నన్ను అంతా వైరల్ చేసుకున్నారు. నువ్వు ఎవడికి పనిచేయవా అంటే కేవలం ఫోటోలకు మాత్రమే పరిమితం. 50,000 కుటుంబాలంటే మాటలా? 50,000 కుటుంబాలకు నువ్వు సరుకులు పనిచేసేవా? పంచిన నాయకులు ఎంత ఎవరెవరు పంచారు చూపించేయా? 50,000 మందికి పంచాలంటే ఇక మా నాయకులు వీళ్ళు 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 పంచారని చూపించుకోవాలి కదా మనం. నిన్న దేవినేని అవినాష్ అడవాడు చేశాడు, ఇదే అక్కడ డైలాగ్ కొట్టడానికే సరిపోయింది. నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000 నోరు తిరగకపోయినా సరే. పైగా మీరు 15,000 50,000 కుటుంబాలకు ఇచ్చేసారా? సిగ్గేమని అనిపిస్తుంది అసలు? పిల్లికి బిచ్చం పెట్టని వ్యక్తి పిల్లికి బిచ్చం కూడా పెట్టడు. ఎంగిలి చేతే కాకిని తోలడు. ఎవడో 10 రూపాయలు, ఎవరికి 10 రూపాయలు దానం చేయడు. 10 రూపాయలు ఎక్కువ ఎవరికి 10 రూపాయలు దానం చేయడు. మేము చూసాం, కార్యకర్తలు చనిపోతేనే YCP పార్టీకి సంబంధించిన కార్యకర్తలు, YCP పార్టీ కోసం కష్టపడిన కార్యకర్తలు వాళ్ళ కష్టాల్లో ఉండి వాళ్ళ ఆపదలో ఉంటేనే పార్టీ తరపున ఒక్క రూపాయి 10 పైసల రూపాయలు ఇచ్చిన పాపానికి వాళ్ళ ఏ రోజు కూడా. శ్యామ్ కలకడ అని చెప్పేసి అని కరోనా సమయంలో చనిపోయాడే పాపం ఆయన. ఆయన కుటుంబాన్ని కానీ ఆయన కుటుంబానికి పార్టీ తరపున 10 రూపాయల సహాయం కూడా చేయలే. ఇంకా ఏ మాటగా మాట చెప్పుకోవాలని YCP కార్యకర్తలు కొంతమంది మంచి వ్యక్తులు ఉన్నారు ఇవాళ కూడా.
ఏదైనా సమస్య వస్తే వాళ్ళకు వాళ్ళే వాళ్ళందరూ కూడా కూడగలుపుకొని తలా కొంత వేసుకొని నా కాడికి 5 రూపాయలు, 10 రూపాయలు, 100 రూపాయలు, 1000 రూపాయలు, 10,000 స్తోమత ఉన్న కాడికి, స్తోమత ఉన్నోడు ఎక్కువ, స్తోమత లేనోడు ఉన్నంతలో ఇచ్చుకుంటా వాళ్ళంతా మాట కలుపుకొని వాళ్ళు పార్టీ తరఫున సహాయం చేశారు. కానీ జగన్మోహన్ రెడ్డి ఈ రోజు వరకు ఒక్క రూపాయి ఎవరికి 10 రూపాయలు ఇవ్వాల. ఇచ్చిన దాఖలాలో నుండి చూపించండి. రీసెంట్గా మా శ్యామల వచ్చింది. శ్యామల వచ్చి ఏం మాట్లాడింది? 200 కుటుంబాలకి 5 లక్షల రూపాయలు చొప్పున ఇచ్చాడు అని మాట్లాడింది. ఎక్కడైనా ఒక ఆధారం ఉందా? లేదు. విశాఖపట్నంలో 17 మంది చనిపోతే ఒక్కొక్కరికి 5 లక్షల రూపాయలు ఎంతో ఇచ్చాడు, వాళ్ళు కూడా సహాయం చేసేసాడని మాట్లాడింది. ఎవరికి ఇవ్వాలా? ఏమైనా ఆధారాలు చూపించగలరా? ఆ శ్యామలకు ఒక స్క్రిప్ట్ ఇచ్చేశారు, నువ్వు చదివే అమ్మా అని చెప్పేసి అని. ఏదో టెలిప్రింటర్ రన్ అవుతూ ఉంటుంది, స్క్రిప్ట్ చదివేసింది అంతే. చదివేసింది, అందరూ గడ్డెట్టారు అంతే, గైబు, ఇంక మళ్ళీ రాదు, ఇంక మళ్ళీ ఇప్పట్లో మాట్లాడదు. జగన్మోహన్ రెడ్డి చేసే సహాయాల గురించి మళ్ళీ నోరెత్తది. ఇంకా దొరికేసిన తర్వాత ఇంకేం నోరెత్తుతుంది? సహాయం మీరు చేస్తారా? ఇంకా మీరు ప్రజల దగ్గర నుంచి తినేకుంటూ ఉంటే చాలు. శ్యామల వచ్చి మాట్లాడి వెళ్ళిపోయిందా? తర్వాత అందరూ కౌంటర్ చేశారా? మళ్ళీ కనబడదు, 15 రోజులు 15 రోజులు కనబడదు. శ్యామలతో పాటు అధికార ప్రతినిధిగా Roja ను కూడా నియమించారు. Roja ఇవాళ కూడా ఎందుకు రావట్లేదు బయటికి? అధికారంలో ఉన్నప్పుడు నా చేత విషప్రచారమే చేయించారు, అబద్ధాలే చెప్పించారు. ఇవాళ కూడా నన్ను అధికార ప్రతినిధిగా నియమించి నా చేత మళ్ళీ అబద్ధాలు ప్రచారం చేయిస్తారు, నా చేత మళ్ళీ బూతులు తిట్టిస్తారు. వీళ్ళు బాగానే ఉంటారు. వీళ్ళు చెప్పిన మాట విని వీళ్ళు చెప్పినట్టు మాట్లాడితే నా పరువే పోద్ది, నన్నే తిడుతున్నారు తిరిగి. తర్వాత నేను బాధపడాలి. తర్వాత నేను ఏడ్చినా సరే, మీడియా ముందుకు వచ్చి గుక్కెట్టి ఏడ్చినా సరే నాకు మద్దతుగా YCP నాయకులు కానీ మహిళా నాయకురాలు కానీ ఎవరు ముందుకు రారు, నాకు మద్దతుగా మాట్లాడరు. వీడు అధికార ప్రతినిధి ఇస్తే అంత ఊడితే అంత అని చెప్పేసి Roja ఇవాళ వరకు బయటికి రాలా. అధికార ప్రతినిధిగా నియమించి 4 రోజులు 5 రోజులు అవుతున్నా ఇవాళ వరకు Roja ఒక్క ప్రెస్ మీట్ కూడా పెట్టకపోవడానికి కారణం, మీడియా ముందుకు రాకపోవడానికి గల కారణం అదే. జగన్మోహన్ రెడ్డి గురించి బాగా తెలుసు, అన్ని విష ప్రచారాలు చేయంతాడు, ఒక మాట వాస్తవం ఉండదు, ఒక స్క్రిప్ట్ ఇప్పించేస్తాడు వాళ్ళ చేత. మనకి ఒక టీం ఉంటుంది, ఒక స్క్రిప్ట్ ఇచ్చేస్తారు, అన్ని పచ్చి అబద్ధాలు. ఆ పచ్చి అబద్ధాలు చదివేస్తే సరిపోద్ది. కేవలం Roja నియమించుకున్నది అందుకే. Roja ని అధికార ప్రతినిధిగా నియమించినప్పుడు, శ్యామల నియమించినప్పుడు మెజారిటీ YCP కార్యకర్తలు వ్యతిరేకించారు జగన్మోహన్ రెడ్డిని. జగన్మోహన్ రెడ్డి నీకేం సిగ్గు శరమేమైనా ఉందా? నీకు 11 స్థానాలు రావడానికి గల కారణమే Roja. Roja లాంటి వ్యక్తులు, Roja తో పాటు కొడాలి నాని, అంబటి రాంబాబు, ఈ వల్లభనేని వంశీ, ఇంకా మీ పార్టీలో ఉన్న రోత, వీళ్ళందరినీ కట్టడి చేయకపోగా నువ్వే ప్రోత్సహించావు, బూతులు తిట్టాను అని చెప్పేసి అని ఆ జోగి రమేష్తో సహా.
సరే సైలెంట్గా ఉంది, పార్టీకి మంచి రోజులు వచ్చినాయి, మళ్ళీ పూనుకోవచ్చు, మళ్ళీ పని చేయొచ్చు అనుకున్న సమయంలో మళ్ళీ దరిద్రులు ఇద్దరిని తీసుకొచ్చి నువ్వు అధికార ప్రతినిధులుగా ప్రకటించేసేవు. మళ్ళీ వాళ్ళు బూతులే మాట్లాడతారు. అంటే వాళ్ళ ఒపీనియన్ అది. Roja కి జ్ఞానోదయం అయ్యిందో లేదో తెలియదు కానీ మీ కార్యకర్తలకైతే జ్ఞానోదయం అయ్యింది. బూతులు తిడితే గొప్ప కాదు, బూతులు తిడితే ఓట్లు వచ్చేస్తాయనో బూతులు తిడితే జనాల్లోకి వెళ్ళిపోద్దాం అన్నది అది అవాస్తవం. అది వాళ్ళు తెలుసుకున్నారు. పోనీ అప్పుడైనా నిర్ణయం మార్చుకున్నా అంటే లేదు. పోనీ నువ్వు తీసుకున్న నిర్ణయానికి Roja కట్టుబడి సరే జగన్మోహన్ రెడ్డి నాకు అధికార ప్రతినిధి ఇచ్చాడు, మనం కష్టపడాలని చెప్పి ముందుకు వచ్చిందంటే అది కూడా లేదు. ఎందుకంటే వాళ్ళకు కూడా తెలుసు. ఇప్పుడు శ్యామల ఇష్యూ చూసిన తర్వాత మొత్తానికే రాదు Roja. శ్యామల ఇష్యూ చూసిన తర్వాత శ్యామల మాట్లాడిన అబద్ధాలకి ఆధారాలతో సహా కౌంటర్ ఇచ్చిన తర్వాత Roja మళ్ళీ ముందుకు రాదు. మళ్ళీ Roja కూడా తెలుసు. మళ్ళీ మన మీడియా ముందుకు వచ్చి వాళ్ళు ఇచ్చిన స్క్రిప్ట్ చదివేస్తే ఇప్పటికే ఎదవైపోయాం మనం, మళ్ళీ ఇంకా ప్రజల ముందు ఇంకా ఎదవైపోతాం మనం. ఆధారాలతో సహా చూపించేస్తున్నారు అక్కడ, మనం ఇరుపాపులు అయిపోతున్నాం ఎందుకులే అని చెప్పేసి అని సైలెంట్గా ఉంది Roja. మీరు ఇప్పుడు మళ్ళీ ఇది ఒక కొత్త డ్రామా, వరద బాధితులకి మేము పెద్ద ఇరగదీసేస్తున్నాం, చేసేస్తున్నాం, పొడి చేస్తున్నాం అని. మీరు చేసేది ఉండదు, సచ్చేది ఉండదు. ఈ డైలాగ్.